దేవుని వాక్యం మనతో ఇలాగ మాట్లాడుచున్నది. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములో ఆయన నమ్మకనదగిన సహాయకుడు. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నురుగు కట్టినను మనము భయపడము. మరొక వచనము ఈ విధంగా సెలవిస్తోంది. ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయ దుర్గము మీద నన్ను ఎక్కించును. అంచేత బైబిల్ గ్రంథంలో ఇలాగ వ్రాయబడి ఉన్నది, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొరపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదను. కాబట్టి బైబిల్ గ్రంథం సెలవిచ్చేది ఏమిటంటే, మనము ఆపదలో ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేయుట తప్పనిసరిగా చేయవలసిన బాధ్యత. అయితే ఎలా చేయాలి? మరొక చోట వ్రాయబడి ఉంది, ప్రభువు నామమున బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. కావున మనము దేవునికి యేసు ప్రభు నామములో ప్రార్థిస్తే మన ఆపదలన్నింటి నుంచి రక్షిస్తాడు. అంత మాత్రమే కాదు, రక్షణను దయచేస్తాడు. మరియు నన్ను నీ రాజ్యమునకు పాత్రుని చేయమని ప్రార్థిస్తే పరలోక రాజ్యము కూడా దయచేస్తాడు. God bless you.